మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు కవాతు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు తూఫాన్ సీఐ కృష్ణ, ఎస్ఐ నవనీత గౌడ్ ఆధ్వర్యంలో పోలీసు బలగాలు కవాతు నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు భయభ్రాంతులకు, ప్రలోభాలకు గురికాకుండా భరోసా కల్పించడం కోసమే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కవాతు నిర్వహించినట్లు సీఐ కృష్ణ తెలిపారు. ప్రజలు శాంతియుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.